అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం పార్క్ సెంటర్ శ్రీ గౌరీ పంచాయతన దేవాలయం వద్ద గల శ్రీ కొనతాల సుబ్రహ్మణ్యం ఏసీ కళ్యాణ మండపంలో World Wide Gavara Help Need Joint Action Committee founder Karri Kishore Kumar ఆధ్వర్యంలో World Wide Gavara Help Need Joint Action Committee నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, అనకాపల్లి గౌరీ సేవా సంఘం అధ్యక్షులు కర్రి సన్యాసనాయుడు పాల్గొన్నారు. ముందుగా శ్రీ గౌరీ పంచాయతన దేవాలయంలో World Wide Gavara Help Need Joint Action Committee నూతన చైర్మన్ గా రాపేటి గోవిందు, వైస్ చైర్మన్ మల్లా రామమూర్తి, కన్వీనర్ సూరిశెట్టి రమేష్, అధ్యక్షుడు దాడి రమణచిట్టి, వర్కింగ్ ప్రెసిడెంట్ బొడ్డేడ మోహన్, ఉపాధ్యక్షులు సరగడం సత్యనారాయణ, సరగడం మురళీకృష్ణ, భీమరశెట్టి ఓం శంకర్రావు, ప్రధాన కార్యదర్శి కొనతాల దేవరాజు, కోశాధికారి సూరిశెట్టి వరాహ నూకరాజు, సంయుక్త కార్యదర్శులు కోడెల వెంకట గణపతి, కోరుబిల్లి శ్రీనివాసరావు, ఆడ్హక్ సభ్యులు తనకాల వెంకటరమణ, కర్రి సూర్యకుమారి, కాళ్ల కామాక్షి, సభ్యులు సవిశెట్టి శ్రీనివాసరావు, సదరం గణేషులకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా నూతన కార్యవర్గాన్ని సాల్వాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ ఈ రోజు World Wide Gavara Help Need Joint Action Committee నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం చాలా విజయవంతంగా జరిగిందని తెలిపారు. ముఖ్యంగా ఈ కమిటీ తాలూకా ఉద్దేశం రాష్ట్రంలో ఉండే గవర జాతీయులను ఆదుకునే కోసం ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ జేఏసీ కమిటీ గవర్లకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఇంకా కూడా గవర్లకు మరింత సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేశామని, అలాగే గవరులందరూ ఒకరికొకరు సాయం చేస్తూ ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరల్డ్ వైడ్ జేఏసీ సభ్యులు, గవర కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ ఫౌండర్ శ్రీ గణేశ్వర కుమార్ అందరికీ సన్మానం చేశారు, అందరికీ సాల్వ కప్పారు. సాల్వతో సత్కారం జరిగింది. తెలుగు స్వామి గారు, thank you thank you Ganapathi గారు, ధన్యవాదాలండి. జై గణపతి.
మన బిఎన్ నాయుడు గారు,
సాల్వ్ కప్పలేదు.
మన సాగర్ గారు, అండ్ వెంకటరావు గారు. సర్వీస్ చేసిన వాళ్ళు అందరూ చేస్తే మళ్ళీ అంతా కార్యక్రమం బాగుంటుంది. లాంటి అండ్ యంగ్ టైగర్కి నిజంగా ఒక సైనికులు లాంటి వాళ్ళు. అలాగే తిలక్ గారు, తిలక్ గారు,
మురళి క్లోజప్ చేసుకో. ఆ?
మాజీ అధ్యక్షుడు గారికి మన సెక్రటరీ గారు, అలాగే మన సెక్రటరీ గారు. సో అందరూ కూడా
సో మహిళలందరూ ఒకసారి అమ్మ బ్యాక్ మీరు చివరిగా రోటరీ అలాగే శ్యామల గారు, ఒకసారి మల్లనాయుడు మహిళలందరూ కూడా వేదిక మీదకి వచ్చి రావాల్సిందిగా కోరుతూ ఒకసారి ఈ మహిళా జేఏసీకి సో మన కొత్తపేట చౌడేశ్వరి గారు, అలాగే ఒక చిన్న చిరు సత్కారం అంటూ మన గౌరవ సహకరించడం గారికి, శ్రీ మరణ గారికి, మన ప్రెసిడెంట్ గారు కూడా ఒక చిన్న చిరు సత్కారం చేయాలి. మీరు కూడా ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో గౌరీ సంఘంలో world wide J A C founder Karri Kishore Kumar గారి ఆధ్వర్యంలో మరి జేఏసీ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా ఈ కమిటీ తాలూకా ఉద్దేశం గవర జాతీయులకి మరి కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవడం కోసం, మరి ముఖ్యంగా కాదు ఎన్నో సంవత్సరాలు పెట్టి కూడా మరి ఈ జేఏసీ కమిటీ ఎప్పుడూ కూడా గవర్లకు అందుబాటులో ఉంటూ గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఇప్పుడు కూడా మరి ఆంధ్ర, తెలంగాణలో ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి మరి ఎంతో మందిని కీలకమైన వ్యక్తుల్ని ప్రతి జిల్లా నుంచి కూడా కమిటీలు వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి గవర జాతీయులకి ఏ కష్టం వచ్చినా, ఎప్పుడు ఏ ఏ ప్రమాదం ఉన్నా సరే మరి అవన్నీ విషయాల్లో కూడా వారు స్పందించి సమాజానికి గవర జాతులకు సేవ చేయడం కోసం వీళ్ళందరూ ముందుకు వచ్చారు. మరి అలాగే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున కూడా మేము కూడా గవర కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నాం కాబట్టి ఏదైనా సరే మీకు జేఏసీకి గవరల జాతీయులకి మరి ప్రభుత్వం తరఫున ఏదైనా సరే మీరు గవర తెలి తెలియపరచమంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ వంతుగా మీ సమస్యలన్నీ కూడా నేను ఖచ్చితంగా గవర కార్పొరేషన్ చైర్మన్ గా నేను మన పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు connect the Gavara people, connect the service to poor people, only Gavara people అను రెండే రెండు ట్యాగ్ లైన్స్. గవరలు అందరూ కలిసి ఉండాలి, అందులో పేదవాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేసిన ఏకైక సంస్థ World Wide Gavara Help Needy Joint Action Committee. సంఘాలు అన్నీ ఉంటాయి, కానీ సంఘాలు అందరితో కూడా మాకు అనుబంధమే ఉంది. అందరూ మాతో మంచిగా ఉన్నారు, మేము వాళ్ళతో మంచిగా ఉన్నాం. ఎవరైనా ఏదైనా వాళ్ళ ఉద్దేశాలు అపార్థాలు చేసుకుంటే అది మాకు తెలియదు. కానీ ముఖ్యంగా కేవలం హెల్ప్ కోసమే ఏర్పడ్డ సంస్థ కాబట్టి మా సంస్థ స్థాపించి రెండు సంవత్సరాలు అయింది, ఇది మూడో సంవత్సరం. రెండో కమిటీకి, కొత్త కమిటీకి చైర్మన్ అయినటువంటి మన రాపేటి గోవింద్ గారు, వైస్ చైర్మన్ గారు మన మల్ల శ్రీరామూర్తి గారు, అలాగే ప్రెసిడెంట్ ఆ మన దాడి రమణ చిట్టి గారు, గౌరవ అధ్యక్షులుగా మన బొడ్డేటి తాతారావు గారు అండ్ మిగతా ప్రముఖులు కూడా ఒక టీమ్గా ఏర్పడి భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమాలు ఇప్పుడు చెప్తే ఏదో డిఫరెంట్గా ఉంటది కాబట్టి మాటల్లో కాకుండా ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసంతో అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, ఈ టీం వాళ్ళందరూ కూడా ఒక మంచి చేసి పది మందికి ఆదర్శంగా చూపిస్తారని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. కానీ మా సిద్ధాంతాలు నాలుగే నాలుగు ఉంటాయి. ఫస్ట్ ఆరోగ్యం చూసుకోండి, రెండు మీ ఫ్యామిలీ చూసుకోండి, మూడు మీ పళ్ళు చూసుకోండి, నాలుగు తర్వాత దీని మీద బుర్ర పెట్టండి. అంతేగాని అన్నీ వదిలేసి మా దగ్గరికి అయితే ఎవరు రావద్దు. దయచేసి వచ్చిన తర్వాత ఆ విషయాలు మళ్ళీ నాతో డిస్కస్ చేయొద్దు. నెక్స్ట్, ఏదైనా సమస్య ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కోఆర్డినేటర్ చేయడం జరుగుతుంది. మేము ఓన్లీ అధ్యక్షులు, చైర్మన్లు ఇవే, కానీ ఇందులో ప్రతి ఏరియాకి కోఆర్డినేటర్స్ వేస్తున్నాము. వీళ్ళు ఎలాగైతే ఉన్నారో వీళ్ళ సహాయంతో ప్రతి ఒక్కరు ఒక ప్లేస్ నుంచి ఒకరికి వెళ్ళారు కాబట్టి వాళ్ళ ఏరియాలో ఆ ఏరియాలో మేము రాకపోయినా వాళ్ళే అక్కడ లీడర్లు అవుతారు తప్ప ప్రతి దగ్గర ప్రతి ప్లేస్ కి కూడా మా కమిటీ కూడా వెళ్ళదు. సో ఇది ఓన్లీ ఫౌండర్ గా చెప్తున్నాను. కానీ ఒకసారి ఒక బాడీ ఏర్పాటు చేసిన తర్వాత నిర్ణయాలు కానీ ఒక పద్ధతులు కానీ డిసిజన్స్ కానీ ఎలా వెళ్ళాలన్నది గౌరవనీయులు ప్రెసిడెంట్ గారు ఆ వాళ్ళ ఈసీ వాళ్ళ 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 తాలూకా మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్తారు. సో అన్ని వాళ్ళ విషయాలు కూడా మనం అలా ముందుగా చెప్పకూడదు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి అటు తెలంగాణ నుంచి వచ్చిన మూడు సంఘాలు, గౌరీ సంఘాలు, అలాగే ఇటు కృష్ణా జిల్లా నుంచి ఇటు విజయనగరం వరకు అన్ని గౌరీ సంఘాల అధ్య- ఆ, ఎవరో ఒకరు అధ్యక్షులు, కార్యదర్శులు ఎవరో అందరూ రావడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ ఇయరే మేము మహిళా గవర జేఏసీ అనేది ఏర్పాటు చేసాం, కానీ కొన్ని కారణాల వల్ల ముందుకు తీసుకెళ్ళలేకపోయాం. ఈ సంవత్సరం అందరి ముందు ఇప్పుడు మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అందరికీ ఆల్ the best wishes చెప్తూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆ గౌరీ మాత, గౌరీ పరమేశ్వరులు, శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కరి కిషోర్ కుమార్.
కమిటీతోటి కోన్సర్ట్ చేస్తూ ఈ గౌరీ గవర సహాయ సంఘం అని చెప్పేసి కిషోర్ గారు రెండు వేల ఇరవై మూడులో స్థాపించారు. దీన్ని అంచెలంచెలుగా కూడా దీన్ని విస్తరిస్తూ రాష్ట్రం అంతా కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. దీన్ని రెండు సంవత్సరాలు అయింది కాదని నూతన బాడీని ఏర్పాటు చేయాలనేసి వచ్చారు. మీరు అధ్యక్షులుగా ఉంటే బాగుంటుంది, ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి చేద్దారు, నేను నిలబడతానని ఆయన భరోసా ఇచ్చారు. ఇచ్చిన దాని ప్రకారంగా మనం ఈవేళ ఈ కార్యక్రమానికి గౌరీమాత ఆశీస్సులతో మనం ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందనీయంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా నేను కోరేది ఉంటే, ఏదైతే మనకు మార్గదర్శకాలుగా కృష్ణసారి గారు పంపిస్తున్నారో దాన్ని అనుసరిస్తూ మన కమిటీ ప్రతి నెల కూడా ఏదో ఒక దగ్గర ఓ మీటింగ్ పెట్టుకొని ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాకి మన కమిటీ తరపున వెళ్ళి అక్కడ లోకల్ కమిటీ వాళ్ళతో కూర్చొని ఈ సహాయ సంఘం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మన గౌరీల్ని ఎలా నిలబెట్టాలి, అలాగే గౌరీలు కూడా మిగతా వాళ్ళకి కూడా మనంతు సహాయ సహకారం కూడా అందిస్తూ గౌరీలు ఎక్కడైనా ఉన్నారు అది చేయగలరనేసి ఈ కమిటీ తరపున నిరూపించాలనేసి అందరూ ఒక సంకల్పంతో ముందుకు నడిచి దీన్ని దిగ్విజయంగా నడిపిస్తారని కోరుకుంటూ ఈ గౌరీమాత ఆశీస్సులు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఉండాలి. అందరికీ వెరీ వెరీ thanks చెప్తూ.
శ్రీ గౌరీ సేవా సంఘం ఆ, గౌరీమాత ఆలయంలో ఇవాళ ఫౌండర్ కర్రి కిషోర్ గారు ఆ, ఆధ్వర్యంలో ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఆ, ఒక మంచి ఉన్నత ఆశయాలతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి అండ్ ఎన్నో ఫ్యూచర్ యాక్టివిటీస్కి మనం అందరం తోడుగా ఉండాలి. ప్రతి డిస్ట్రిక్ట్లో, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ, మన ఏ డిస్ట్రిక్ట్లో మన గవరాస్ ఉన్నా అక్కడ మంచి క్వాలిటీ ఆర్గనైజేషన్ ఫామ్ చేయండి. మనకు మనం సాయం చేసుకోవడంతో పాటు మన గౌరీ గౌర జాతీయులకే కాదు, ఎవరికైనా సాయపడే దృక్పథంతో ముందుకెళ్ళండి. ఇది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే ఫస్ట్ సెల్ఫ్ హెల్ప్ ఉన్న పై వాళ్ళు సాయం చేసే దృక్పథం చాలా ముఖ్యం. అండ్ ఈ ఆర్గనైజేషన్ ఈ చాలా అందరినీ కలుపుకెళ్తూ మన గౌరవ సంఘాలు చాలా ఉన్నాయి, ఉన్న అందరూ ఒకటే ఒకే తాటి మీద అందరూ ఒకే మంచి దృక్పథంతో ముందుకెళ్ళాలని నా నా అభిలాష. ఏమాత్రం చిన్న స్పర్ధలు ఉన్నా, డిఫరెన్సెస్ ఉన్నా అవి అవి పక్కన పెట్టి కలిసి వర్క్ చేయాలన్న ఒక తపనతో ముందుకెళ్ళండి. ఇది నా ఆశయం అండి.
ముఖ్యంగా గవరా జేఏసీ అంటే, గవరా హెల్ప్ నీడ్ అంటే మనకి గౌరీలకి చాలా గ్రామాల్లో సంఘాలు ఉన్నాయి. అయితే ఆ గ్రామం వరకే పరిమితమై ఆ సంఘ సేవ చేస్తున్నారు. దీన్ని కర్రి కిషోర్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఇటు ఆంధ్రప్రదేశ్లోని అటు తెలంగాణలోని అన్ని గ్రామాలు ఎక్కడెక్కడ గవరలు ఉన్నా సరే వాళ్ళందరినీ ఐక్యం చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో వాళ్ళలో ఉన్నటువంటి కష్ట సుఖాలు మనం తెలుసుకొని వాళ్ళని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ గవరా జేఏసీని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మొట్టమొదటి ప్రెసిడెంట్గా నన్ను నియమించారు. ఆ తర్వాత ఈ టూ ఇయర్స్ కూడా మా శక్తి మేరకు పనిచేసాం. అయితే అందులో చాలా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి, అన్నీ కూడా స్టేజ్ మీద చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇదే దృక్పథంతో ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఈ కొత్త పాలకవర్గంతో కూడా కలిసి పనిచేసి ఇంకా మేము సబ్ కమిటీలు కూడా వేస్తాం. ఇంకా దీన్ని ప్రతి గ్రామానికి కూడా చొచ్చుకొని వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా మన గౌరీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, మొత్తం స్ట్రెంత్ను కూడా బయటికి తీసేటందుకు ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షులైనటువంటి మన రమణ చిట్టి గారు చాలా మంచి దృక్పథంతో ఉన్నారు. వారి సహకారంతో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, ఇదే స్పిరిట్తో మన ప్రతి ఒక్కరు పనిచేయాలని, దానికి మీ అందరి సహాయక సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఏర్పాటు చేసిన కిషోర్ కుమార్ గారికి ధన్యవాదాలు. అలాగే ఫస్ట్ మీటింగ్ వెస్ట్ గోదావరి కొత్తగా ఏర్పడినటువంటి వెస్ట్ గోదావరిలో కొంత మీటింగ్ పెట్టాలని పెద్దలందరికీ కూడా నేను విన్నపం. కిషోర్ కుమార్ గారు, అలాగే మన జేఏసీ ప్రెసిడెంట్ గారు, మరి సెక్రటరీ గారు, వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీటింగ్ వెస్ట్ గోదావరిలో రమేష్ గారు, మరి కోరిమల్లి శ్రీనివాస్ గారు అందరూ కలిపి వెస్ట్ గోదావరిలో మీటింగ్ ఏర్పాటు చేయండి. మరి ఇది కార్యక్రమం మాత్రం మా గవర్ల అభివృద్ధికి మంచి ఉపయోగపడుతుందని చెప్పి గవర్ల యొక్క ఉన్నతి మా పై స్థాయికి ఎదుట ఆస్కారం ఉంటుంది కాబట్టి దీన్ని అందరూ ఆహ్వానించి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ.
మన గౌరీమాత ముద్దు బిడ్డల ప్రయాణం ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైజ్ గౌరీ సంఘంగా ఏర్పడి దానికి ముఖ్య కారకుడు మన నలభై ఎనిమిది సంవత్సరాల అతి చిన్న వయస్కుడైన కిషోర్ గారు. ఎవరైతే మంచి మనసుతో ప్రజలకు సహాయం చేస్తారో వాళ్ళని తన కమిటీలో ఒక మెంబర్గా తీసుకుని, అలాగే నా సోదరుడు, నా ఫ్రెండ్ అయినటువంటి శరగడ మురళీకృష్ణ గారిని కూడా తీసుకోవడం చాలా అభినందనీయం. ఆయన పేద ప్రజలకు ఎంతో సహాయం చేయడం జరిగింది. అలాగే మన పెద్దలు పూజలు బుద్ధ సత్యనారాయణ గారు కానివ్వండి, అలాగే అనేక మంది ఇక్కడ మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఎన్నో సహాయ సహకారాలు చేశారు. మాకు ఇది గర్వకారణం. ఈ రోజున మేము ఇక్కడికి వచ్చి మేము చాలా ఆనందం చెందాం. ఈ ఏసీ కళ్యాణ మండపాలు కానీ, గౌరీమాత ముద్దు బిడ్డల ప్రయాణం కానీ చాలా చక్కగా ఉంది, మరింత అభివృద్ధి చెంది. ఆయన ఒకే మాట అన్నాడు మన కిషోర్ గారు, మనం ఎంత సంపాదించాము ఎంత అనేది కాదు, పేద ప్రజల్ని కూడా మన కుటుంబాల నుంచి పైకి తీసుకురావాలి. విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని రంగాల్లోనూ మన గౌరీమాత ముద్దు బిడ్డలు ప్రధానంగా ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అన్ని ప్రాంతాల్లో ఉన్న గౌరీలందరూ ప్రతి సంఘం నుండి రిప్రజెంట్ చేస్తూ తమ విలువైన సమయాన్ని కేటాయిస్తూ ఈరోజు ఇక్కడ అనకాపల్లికి విచ్చేయడం కది సన్యాసి నాయుడు గారు కానివ్వండి, కిషోర్ గారు కానివ్వండి, ఇంకా పలు ప్రాంతాల నుండి వచ్చిన గౌరీ సంఘాల ప్రెసిడెంట్లు కానీ, సెక్రటరీలు కానీ, కుటుంబ సభ్యులు అందరూ ఎంత అద్భుతంగా ఒక దగ్గర సమావేశం అవ్వడం కానీ, భవిష్యత్తులో ఏ ఏ సేవా కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా మంచి విధంగా ముందుకెళ్ళాలి, వెనకబడిన ఆర్థికంగా వెనకబడిన వారికి కానివ్వండి, విద్యా వైద్యం పరంగా కానివ్వండి, ఇంకా మిగతా అన్ని సమస్యల పరంగా కానివ్వండి, ఏమైనా సమస్యలు ఉంటే సాల్వ్ చేయడానికి ముందుకు వస్తూ ఈ విధంగా ముందుకు నడిపించడానికి అందరూ విచ్చేయడం, ఒక కుటుంబ సభ్యులుగా అందరం కలిసిమెలిసి ముందుకెళ్దామని ఆలోచన చేయడం, భవిష్యత్ కార్యవర్గానికి దిశానిర్దేశం చేయడం, ఈ విషయంలో ముందుకు వస్తున్న అందరికీ సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన గౌరీ సేవా సంఘం కానీ ప్రపంచ వ్యాప్తంగా ఉన్న గౌరీ సేవా సంఘం అంతా కూడా మరింత పురోభివృద్ధి చెందాలని, అందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
ఏర్పాటు చేసిన కిషోర్ కుమార్ గారికి ధన్యవాదాలు. అలాగే ఫస్ట్ మీటింగ్ వెస్ట్ గోదావరి కొత్తగా ఏర్పడినటువంటి వెస్ట్ గోదావరిలో కొంత మీటింగ్ పెట్టాలని పెద్దలందరికీ కూడా నేను విన్నపం. కిషోర్ కుమార్ గారు, అలాగే మన జేఏసీ ప్రెసిడెంట్ గారు, మరి సెక్రటరీ గారు వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీటింగ్ వెస్ట్ గోదావరిలో రమేష్ గారు, మరి కోరిమల్లి శ్రీనివాస్ గారు అందరూ కలిపి వెస్ట్ గోదావరిలో మీటింగ్ ఏర్పాటు చేయండి. మరి ఇది కార్యక్రమం మాత్రం మా గవర్ల అభివృద్ధికి మంచి ఉపయోగపడుతుందని చెప్పి గవర్ల యొక్క ఉన్నతి మా పై స్థాయికి ఎదుట ఆస్కారం ఉంటుంది కాబట్టి దీన్ని అందరూ ఆహ్వానించి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ.
కర్రి కిషోర్ గారు మహానుభావుడు, పల్లెటూరు నుంచి వచ్చిన మునగపాక గ్రామ వాస్తవుడు, ఒక పేద అబ్బాయి హార్ట్ ప్రాబ్లం వస్తే ఆ అబ్బాయి తాతగారిది సోమలింగపాలెం. ఆ మహానుభావు హైదరాబాద్లో కిషోర్ గారు చేసిన సేవ మన పల్లెటూరులో మన గౌరవ కమ్యూనిటీ అంతా కూడా గంట మోగినట్టు మోగింది. ఆ హైదరాబాద్లో మన వాళ్ళంతా రిసీవ్ చేసుకున్నారు, ఆ పేదవాడికి అంత సహాయం చేస్తున్నారు. ఆ కిషోర్ గారిని మర్చిపోలేము. మేము కూడా వెళ్ళి ఆ కిషోర్ గారిని కలిసాము. ఆయన డాక్టర్స్ కలవని లేదు, ఆయన ఎంతో సర్వీస్ చేసి ఆయనకి అకామిడేషన్ ఏర్పాటు చేసి హైదరాబాద్లో నేను కూడా గౌరవ సంఘం మీటింగ్ వాటికి వెళ్తున్నాను. ఆ అబ్బాయి కిషోర్ గారు చాలా హుషారుగా ఉంటారు, స్పీడ్గా ఉంటారు.
ఏమైనా మన సంఘాన్ని సేవ చేద్దాం సేవ చేద్దాం అంటే అటువంటి సేవ చేసి నిరూపించి మన పబ్లిక్లోకి వచ్చి ఇంకా మనం హైలైట్ చేసుకుంటే మన గౌరవ కమ్యూనిటీ మించిపోయింది ఏమీ లేదు. మనకు ఐకమత్యంగా వెళ్ళాలని కోరుకుంటూ నేను సెలవు.
ఏర్పాటు చేసినటువంటి వరల్డ్ వైడ్ జేఏసీలో ఈ రెండు సంవత్సరాలు చాలా అద్భుతంగా చేశారు. మరి ఈ అవకాశం ఏంటంటే ఇక్కడ దాడి రమణ చిట్టి గారి అధ్యక్షతన ఈ రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు చేస్తామని, దానికి ప్రతి గ్రామంలో కూడా మన గవర్లు గుర్తించి వారి తాలూకా కష్టకాలు చూసి వారికి మరింత కార్యక్రమం చేస్తామని మీ అందరికి కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాయుడు మల్లా. ఈ వరల్డ్ గౌరవ గౌరవ వరల్డ్ వైడ్ గవర జేఏసీ ఏర్పడి త్రీ ఇయర్స్ దిగ్విజయంగా ముందుకెళ్తుంది. ఈ సంస్థ గవర్లో ఆర్థికంగా వెనుకబడిన వారికి, అదేవిధంగా కష్టం అంటే ప్రతి ఒక్కరికి సహాయపడాలనే ఉద్దేశంతో కరికిషోర్ గారు స్థాపించి ముందుకు తీసుకెళ్ళడం చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఈ రోజు మూడో బాడీగా కొత్తగా సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒక గవర కులం ఇంకా కాకుండా కష్టం అంటే ఏ కులంలో ఉన్నా ముందుకెళ్తుందని చెప్పడం కరికిషోర్ గారు చాలా ఆనంద ఆనందదాయకమైన విషయం. మరి కిషోర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు.